మళ్ళీ ఎన్నడో ఎక్కడో ఈ జన్మకు ఈ శివరాత్రి చాలు. ధన్యములైనవి మా జన్మలు మహాకుంభమేళాను చూచి. మళ్ళీ ఎన్నడో ఎక్కడో ఈ జన్మకు ఈ శివరాత్రి చాలు. ధన్యములైనవి మా జన్మలు మహాకుంభమేళాను చూచి. తీర్థ స్నానము చేసిరి 60 కోట్లకు పైగా. ఇది ఉత్సవం కాదు పెల్లుబికిన భక్తి ఉప్పెనా. తీర్థ స్నానము చేసిరి 60 కోట్లకు పైగా. ఇది ఉత్సవం కాదు పెల్లుబికిన భక్తి ఉప్పెనా. సగము జనానికి పైగా ఆచరించిరి, సగము జనానికి పైగా ఆచరించిరి సంగమ స్నానాలు భక్తి ప్రపత్తులతో. మళ్ళీ ఎన్నడో ఎక్కడో ఈ జన్మకు ఈ శివరాత్రి చాలు. ధన్యములైనవి మా జన్మలు మహాకుంభమేళాను చూచి. ఇప్పటి వరకు మనం కాంచినవి సప్త ప్రపంచ వింతలు భౌతికమైనవి. ఇప్పటి వరకు మనం కాంచినవి సప్త ప్రపంచ వింతలు భౌతికమైనవి. ఆ వింతల తలదన్నే వింత ఈ మహాకుంభమేళా. ఆ వింతల తలదన్నే వింత ఈ మహాకుంభమేళా. ఆధ్యాత్మిక వింత సనాతనమైన సనూతనమైన వింత నిర్వహించిన భారత్ ప్రతిష్ట పరాకాష్ఠకు చేరింది. మళ్ళీ ఎన్నడో ఎక్కడో ఈ జన్మకు ఈ శివరాత్రి చాలు. ధన్యములైనవి మా జన్మలు మహాకుంభమేళాను చూచి.